హాయ్ అండి, welcome to all is well. ఈరోజు అండి నేను చట్నీ అయితే చేయబోతున్నానండి. ధనియాల పచ్చడి అనమాట. ధనియాలండి, జీలకర్ర, ధనియాలు మూడు గుప్పిళ్ళు తీసుకున్నాను, జీలకర్ర ఒక స్పూను, కరివేపాకు, అలాగే బెల్లం అండి, ఎండుమిరపకాయలు మనం తీసుకుంటే పచ్చిమిర్చి అవి ఇవి పచ్చిమిర్చి ఒక రెండు తీసుకొని ఎండుమిరపకాయలు ఒక మూడు నాలుగు అలా కూడా తీసుకొచ్చండి, మన కారం బట్టి. నేనైతే ఇంకా మా ఎండుమిరపకాయలు తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు, చింతపండు, బెల్లం వేసుకుంటేనండి దాని బెల్లం అండి, ఆర్గానిక్ బెల్లం అండి, మేము అదే వాడతాము. ఏంటంటే ఈ బెల్లం వేసుకోవడం వల్ల అండి రుచి ఇంకా పెరుగుతుంది అనమాట. నాకు కొంచెం జలుబు ఒకటి చేస్తుందని నా మాట, నా వాయిస్ కూడా మారిపోయింది, ఏమనుకోకండి. ముందుగా అయితేనండి నేను మనం మర్చిపోయాను మినపప్పు మినపప్పు చెప్పడం మర్చిపోయానండి. ఇదిగోండి తొక్క మినపప్పు అయితే వేసాను. సాయి మినపప్పు కూడా వేసుకోవచ్చు, అది లేదని చెప్పేసి నేను తొక్క మినపప్పు అయితే వేసాను. తర్వాత ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రబ్బలు, కరివేపాకు ఇవండి దోరగా వేపుకోవాలి. ఈ ధనియాలు పచ్చడి అండి పైత్యాన్ని చంపేస్తుంది అనమాట. ఇవి వేగుతున్నాయి కదండి, ఇదిగోండి. తర్వాత నేను ధనియాలు కూడా వేసేస్తున్నాను. పచ్చడి అయితే చాలా రుచిగా ఉంటుందండి, చాలా మంచిది కూడా ఆరోగ్యానికి. ఈ వింటర్ సీజన్లోనండి కఫం, అలాగే పైత్యం, దగ్గు, రొంప వాటితో బాధపడతాం కదా, ఇవి బాగా పనిచేస్తుందండి. మన ఇడ్లీల్లోకి, దోశల్లోకి బాగుంటుందండి. ఇలా మొత్తం వేసేసుకొని, ఇవి మరీ ధనియాలండి బాగా వేపేసుకోకూడదు, దోరగా మనం చూసుకోవాలండి. ఇవి వేగిపోయిన తర్వాత మనకి మంచి స్మెల్ వస్తాయి అన్నమాట. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ ధనియాల పచ్చడి అండి మా అత్తయ్య గారు చేసేవారు అనమాట ఎక్కువగాను. ఇందులో వేసుకుంటే చిన్న ముక్క అల్లం ముక్క కూడా వేసుకోవచ్చు. నేను ఇంక వేయలేదండి, కొంచెం వేడి చేసేస్తుందేమో అని, కానీ వేసుకుంటే ఇంకా మంచిదండి. నేనైతే వేయలేదండి, ఉత్తి ధనియాలే వేపుతున్నాను. ఇదిగోండి త్వరగా వేగిపోతాయి, స్టవ్ అయితే ఆపేస్తున్నాను. అలాగే ఇదిగోండి చింతపండు కూడా ఇందులోనే వేసేస్తున్నాను. పచ్చి అదే మామూలుగా నానబెట్టలేదు, మిక్సీలో నలిగిపోతుంది కదా అని చెప్పేసి దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. లేకపోతే మనం అలాగే ఉంచు. సాల్ట్ కూడా వేస్తున్నానండి. తర్వాత మళ్ళీ సా సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం. మీరు కూడా ఒకసారి చేసి చూడండి, చాలా మంచిది. ఒంటికి కూడా చలవ చేస్తుంది అనమాట అండి ధనియాలు. అంటారా కఫ వాతాన్ని కూడా ఇది తగ్గించండి. మనకి ఆరోగ్యాన్ని ఆరోగ్యం అదే మన ఆరోగ్యానికి అయితే బాగుంటుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీకి కొట్టి చూపిస్తానండి. మనం ఏ చట్నీలైనా ఈ వేపుకున్నవి ఏవైనా సరేనండి, చల్లారిన తర్వాతే మనం మిక్సీకి కొట్టుకుంటేనే దాని రుచి పెరుగుతుందనమాట. తర్వాత మళ్ళీ నేను మీకు చూపిస్తాను.
ఉమ్.
మిక్సీ ఆడిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తానండి మీకు. అలా ఉంచండి.
ఉమ్. ఉమ్.
మినపట్టు వేసానండి. మినపట్టులోకి ధనియాల పచ్చడి అయితే చేస్తాను. చాలా స్పీడ్గా అయిపోయిందండి, మనకి త్వరగా కూడా అయిపోద్ది. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసుకుని చూడండి. నేను నాకు కొంచెం బాగా జలుబు చేస్తుందండి. నేను ఒకసారి మీకు టేస్ట్ ఎలాగుందో చెప్తాను. ఇందులోకి అల్లం కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టమండి, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే వేయలేదు. ఇదిగోండి, నాకు రాసినట్టుగా అయితే కమ్మగా చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేసుకొని చూడండి. ఇది ఇలా చూపించు. అసలు వేడన్న చేయదండి మిగతా చట్నీలు. చూపించు. మిగతా చట్నీలు వేడి చేయడం అని అలా ఉంటుంది కదండి, కడుపు కొంచెం గ్యాస్ పడడం అని. ఇది అసలు అటువంటిది ఏది ఉండదండి. హెల్త్కి అయితే చాలా మంచిది. మీరు చేసి మీ పిల్లలకి మీరు అందరూ కూడా తినండి. తిని ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వేళ వీడియో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.